హాయ్ బిగులు, తిన్నారా అందరూ? బిరియానీ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరన్నా ఉంటారా చెప్పండి? నాకైతే బిరియానీ అంటే చాలా అంటే చాలా ఇష్టం. మరి మీకు కూడా బిరియానీ అంటే ఇష్టం ఉంటే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా చేయండి. బిర్యానీని అసలు రీప్లేస్ చేసే ఫుడ్ ఏదన్నా ఉంది అంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేను మాత్రం పక్కా 100% చెప్తున్నా, బిర్యానీ రీప్లేస్ చేసే ఫుడ్ మాత్రం అసలు ఏది లేదు. బిర్యానీ ఎన్నిసార్లు తిన్నా అస్సలు బోర్ కొట్టని ఫుడ్ అని నేను ఖచ్చితంగా చెప్తున్నా. ఎవరైనా బిర్యానీ కంటే ఇంకా స్పెషల్ ఫుడ్ ఉంటుంది అంటే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తా. బిర్యానీ మాత్రం ఎంత బాగుంటుందో కదా. బిర్యానీ లవర్స్కి అయితే బిర్యానీ గురించి ఖచ్చితంగా తెలిసే ఉంటుంది. మంచిగా నిమ్మకాయ పిండుకొని ఆనియన్ పెట్టుకొని తింటుంటే ఆ టేస్ట్ ఎంత బాగుంటుందో కదా అసలు. మంచిగా పీస్ తీసుకొని నిమ్మకాయ పెట్టుకొని ఆనియన్ పెట్టుకొని తింటుంటే ఆహా ఎంత బాగుంటుందో. ఎన్నిసార్లు తిన్నా గుడకంగా బిర్యానీ అస్సలు బోర్ అంటే బోర్ కొట్టదు, అంత బాగుంటుంది. మరి మీకు ఏ బిర్యానీ అంటే ఇష్టమో ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఏ బిర్యానీ అంటే ఎక్కువ ఇష్టపడతారో ఖచ్చితంగా లైక్ చేసి చెప్పండి. నాకైతే చికెన్ బిర్యానీ అంటే చాలా అంటే చాలా ఇష్టం. మరి మీకు చికెన్ బిర్యానీ అంటే ఇష్టమా, మటన్ బిర్యానీ అంటే ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.